ఇన్స్టాగ్రామ్లో అందరు మమ్మల్ని అడుగుతున్నారండి, ప్రభుజీ నాన్ వెజిటేరియన్ మానేసాం కానీ గుడ్డు తినచ్చా అని అడుగుతున్నారు. ఇంకో విషయం తెలుసా అండి, గుడ్డు పరమ తామసిక రాజసికమైన పదార్థం అండి. అది ఒక కోడి యొక్క పీరియడ్ వేస్ట్ అనమాట. ఏదైతే అన్ఫర్టిలైజ్డ్ ఎగ్ ఉంటుందో అలాంటివి తినగలుగుతామా అండి? మీరు చూడండి, పౌల్ట్రీ ఫామ్లలో కోళ్ల పైన ఎంత వాళ్ళకి హింస జరుగుతూ ఉన్నదో. అటువంటి హింసపూరితమైనది మనం ఎప్పుడూ కూడా స్వీకరించిన ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించటం అనేది అసంభవము. అందుకే మన పెద్దలు ఎంతో నిష్టగా జాగ్రత్తగా ఉండాలి మనందరము అని చెప్పి మాంసాహారము, మద్యము, గుడ్లతో సహా దూరంగా పెట్టాలి. కానీ అడగచ్చు, మరి ప్రోటీన్ ఎలా వస్తుంది? మీరు హీరోలు అనుకుంటున్న వాళ్ళే ఎంతో మంది గుడ్లని, మాంసాహారాన్ని స్వీకరించకుండా కండలు పెంచుతున్న వాళ్ళు మీకు తెలిసే ఉంటుంది కదండి. వారిని అనుసరించండి, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, పాపము చెయ్యకుండా ఉండండి. హరే కృష్ణ.